మహానాయకుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. అతను ఒక గొప్ప మాట చెప్పాడు. నాకు రక్తం ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రాన్ని ఇస్తాను. 1941లో సుభాష్ చంద్రబోస్ కలకత్తాలో బ్రిటిష్ అధికారులు కఠిన హౌస్ అరెస్ట్లో ఉన్నారు. ఆయన స్వాతంత్ర పోరాటంలో పెరుగుతున్న ప్రభావాన్ని చూసి బ్రిటిష్ శక్తులు భయపడ్డాయి. కానీ నేతాజీ కలలు మరింత గొప్పవిగా ఉండేవి. ప్రపంచ స్థాయిలో భారత స్వాతంత్రానికి పోరాడాలనే సంకల్పం. ఒక చల్లటి జనవరి రాత్రి నేతాజీ ఒక పఠాన్ వేషంలో దాచుకున్న చొక్కా తలపాగా ధరించి తన ఇంటి నుంచి పరారయ్యారు. ఈ గోప్యమైన ప్రయత్నాన్ని కేవలం ఆయన మేనల్లుడు శిశిర్ బోస్కు మాత్రమే తెలుసు. ఈయన ఇద్దరూ రాత్రిపూట కలిసి కలకత్తా వీధుల్లో నిశ్శబ్దంగా ప్రయాణించి గోమో రైల్వే స్టేషన్కు చేరుకున్నారు. ఆపై నేతాజీ ఒక అత్యంత ప్రమాదకరమైన ప్రయాణం ప్రారంభించారు. ఆఫ్ఘనిస్తాన్, రష్యా, చివరకు జర్మనీ వరకు ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా కూడా ఆయన ధైర్యం ఒక క్షణం కూడా తగ్గలేదు. ఆ తర్వాత ఆయన జపాన్కు వెళ్ళి అక్కడ ఇండియన్ నేషనల్ ఆర్మీ ఐఎన్ఏను ఏర్పాటు చేశారు. ఈ సేన బ్రిటిష్ వారిపై పోరాడడానికి సిద్ధమయ్యింది. ఐఎన్ఏ ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నప్పటికీ అది భారతదేశంలో ఒక జాతీయ చైతన్యం రగిలించింది. 1945లో ఆయన అదృశ్యం అయినప్పటికీ ఆయన ఆకర్షణీయ నాయకత్వం, త్యాగం, ప్రేమ.